ఆశా వర్కర్ల సమస్యలను వెంటనే పరిష్కరించాలని, వారికి కనీస వేతనం 18,000 పెంచాలని సిఐటియు యాలాల మండల నాయకులు డిమాండ్ చేశారు. మంగళవారం యాలాల మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ముందు ఆశా వర్కర్లు సిఐటియు నాయకులతో కలిసి ఆందోళన చేశారు. అనంతరం మెడికల్ అధికారికి వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటి వరకు ఆశా వర్కర్స్ సమస్యలు పరిష్కారం చేయడంలో పూర్తిగా విఫలమైందన్నారు. ఆశా వర్కర్స్ కు వేతనాలు పెండింగ్ లో ఉండడం మూలంగా కుటుంబాలు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. ప్రభుత్వం గత ఎన్నికల సందర్భంగా ఆశా వర్కర్స్ కు హామీ ఇచ్చిన ప్రకారం పనికి తగిన వేతనం అందించాలని, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనం 18,000 చెల్లించాలని, పెండింగ్ లో ఉన్న అన్ని సమస్యలు పరిష్కారం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకులు భూగప్ప ఉప్పలి మల్కయ్య మరియు ఆశా వర్కర్స్ శశికళ, అలవేలు లలిత, శివలీల, కవిత, అనిత, సుమలత, సువర్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆశా వర్కర్ల యొక్క సమస్యలు పరిష్కరించాలని, పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు వెంటనే చెల్లించాలని సిఐటి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగానే అన్ని పిఎస్సి కేంద్రాలు, మండల కేంద్రాల్లో, పిఎస్సి సెంటర్లో వినతి పత్రాలు ఇచ్చి సమస్యల పరిష్కారానికి అధికారులు కృషి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు యాలాల మండల కేంద్రంలోని పిఎస్సిలో అధికారి గారికి సమస్యలతో కూడినటువంటి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాకముందు ఆశాలకు అనేక విధంగా హామీలు ఇవ్వడం అనేది జరిగింది. అంటే పనికి తగ్గ పారితోషికం ఇస్తాం, నెల జీతం 18,000 రూపాయలు ఇస్తామని గతంలో ప్రభుత్వం అధికారం రాకముందు ఆశాలు సమ్మె చేస్తున్న సందర్భంలో సమ్మె శిబిరానికి వచ్చి హామీలు ఇచ్చినటువంటి నాయకులు అనేక మంది ఈరోజు అధికారానికి వచ్చి దాదాపు 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పటికీ ఇప్పటికీ ఆశాల కనీస వేతనం కాదు కదా, ఇచ్చే జీతం నెల నెల ఇవ్వకుండా ఈరోజు నెలల తరబడి పెండింగ్ పెడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది అని చెప్పడానికి చాలా విడ్డూరంగా ఉంది. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం ఆశాల యొక్క సమస్యలు పరిష్కారానికి కృషి చేయాలని, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు ఏదైతే ఉందో ప్రతి నెల 5వ తేదీ లోపు వేస్తామన్నటువంటి ఈ ప్రభుత్వం ఇప్పటికి ఎందుకు వేయట్లేదని మేము ఈరోజు అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ప్రతి నెల 5వ తేదీ లోపు కనీస వేతనాలు ఇచ్చే విధంగా, అదేవిధంగా పెరుగుతున్న ధరలకు అనుగుణంగా 18,000 రూపాయలు ప్రతి ఆశాకు ఇచ్చే విధంగా పెండింగ్లో ఉన్న ఇతర సమస్యలు పరిష్కారం చేయాలని ఈరోజు ఈ ప్రభుత్వాన్ని సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఆశాలను ఐక్యపరిచి పెద్ద ఎత్తున హైదరాబాదు ఇందిరా పార్క్ ముట్టడి చేయడం కోసం సిఐటి పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.